తుని పాత బజారు వీధి వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద జనసేన పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం జరిగింది. స్థానికులు అధిక సంఖ్యలో హాజరై వైద్య సేవలు పొందారు. కాకినాడ జిల్లా తుని పట్టణంలో నిర్వహించిన మెగా వైద్య శిబిరానికి స్థానికుల నుంచి విశేష స్పందన లభించింది. జనసేన పార్టీ పాత బజారు వీధి యూత్ సభ్యులు ఈ శిబిరాన్ని నిర్వహించారు. హైమ నేత్రాలయం, అంకారెడ్డి దంత వైద్యశాల, శ్రీ లక్ష్మీ జనరల్ హాస్పిటల్ వైద్యులు ఈ శిబిరంలో వైద్య సేవలు అందించారు. కంటి దంత ఆరోగ్య సంబంధమైన సమస్యలకు వైద్యులు చికిత్సలు అందజేశారు. జనసేన యూత్ సేవలను స్థానికులు కొనియాడారు. Doctor D Navatej, doctor Pasagadugula Shivaraj Prasad, Janasena కార్మికులు అద్దెపల్లి బాలాజీ, గెడ్డమూరి సురేష్, మొగశాల శ్రీనివాస్, ఉప్పలపాటి సీతారామరాజు, వెలిశెట్టి రమణ, సలాది ఉదయభాస్కర్, గెడ్డమూరి నవీన్, కించారపుర ఆనంద్, మహమ్మద్ సలీం, దుర్గాప్రసాద్, సూరపరెడ్డి శ్రీనివాస్, గొల్ల అజయ్ తదితరులు శిబిరంలో తమ సేవలు అందించారు.
ఈరోజు పాతబజార్ వీధి సెంటర్లో పాతబజార్ వీధి జన సైనికుల ఆధ్వర్యంలో జనసేన పార్టీ ద్వారా కంటి వైద్య శిబిరము, హైమా నేత్రాలయం వారి కంటి వైద్య శిబిరము, శ్రీ లక్ష్మీ జనరల్ హాస్పిటల్ వారి జనరల్ వైద్య శిబిరము, అంకారెడ్డి దంత వైద్య శిబిరం ద్వారా దంత వైద్యం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని ఈ ప్రాంతంలో ఉన్న వారందరూ కూడా వచ్చి ఈ అవకాశాన్ని వినియోగించుకున్నారు. అలాగే మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు సేవా స్ఫూర్తితో మేము మరింత సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై జనసేన, జై.
ఈరోజు పాత బజార్ వీధి జన సైనికుల ఆధ్వర్యంలో కంటి వైద్య శిబిరం, జనరల్ చెకప్, దంత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. పాత బజార్ వీధి జన సైనికులు అందరూ సహకరించి పేషెంట్స్ అందరూ తీసుకొచ్చి వారికి ఏర్పాటు చేయడం జరిగింది. వారికి సహకరించిన జన సైనికులకి, వైద్య శిబిరానికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరికీ సహకరిస్తూ జై జనసేన, జై హింద్.
అందరికీ నమస్కారం అండి. తుని పాత బజార్ సెంటర్లో మా జనసేన ఆధ్వర్యంలో శ్రీ హైమ కంటి నేత్రాలయం ద్వారా ఇక్కడ ఉచిత వైద్య కంటి శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మా జనసేన నాయకులు, జన సైనికులు అందరూ తోడే కలిసిమెలిసి ప్రజలకు సేవ అందించాలని మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో ఇక్కడ మా తరపున ఎంతో కొంత ఆ వైద్యం లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళందరికీ మా తరపున ఒక చిరు సహాయం అనుకుని మా అధినాయకుడి స్ఫూర్తితో మేము చేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
అంకారెడ్డి.
అందరికీ నమస్తే. ఈ రోజున తునిపట్నం పాతబజార్ వీధిలో ఉన్నటువంటి జన సైనికులందరూ కూడా మంచి సేవా స్ఫూర్తితో పవన్ కళ్యాణ్ గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ రోజున పేద ప్రజల కోసం ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి జన సైనికులు ఎంతో ఉత్సాహంతో ముందుకు వచ్చి పేద ప్రజలకి వైద్య సదుపాయాలు అందించే మంచి కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో మరి జన సైనికులు, జనసేన పార్టీ నాయకులు కూడా భాగస్వామ్యం అయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఈ కార్యక్రమం కోసం తెలుసుకొని పేద ప్రజలు వచ్చి ఈ మంచి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.